నమస్కారం అందరికీ. బగబగ మండుతున్న ఎండలు, అల్లాడుతున్న జనాలు, ప్లస్ వచ్చేసి వన్యప్రాణులు. ఇప్పుడు మార్చి మొదలవగానే చూసారు కదా ఎండ ఎంత తీవ్రంగా ఉందో. ఎక్కడైనా నీళ్లు దొరకని పరిస్థితి. మామూలుగా మన ఊర్లోనే నీళ్లు దొరకలేదు. కానీ ఇక్కడ చూడు ఎద్దుకొన్న కొండ ప్రాంతంలో మొత్తం చూడు చెట్లు చూడు, చెట్లు చూడు ఎలా ఎండిపోయినాయో. కనీసం నీళ్లు దొరక్క ఇక్కడ ఉన్న కోతులు మిగతా మూగ ప్రాణులను రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడుతున్నాయి. మనము గత కొన్ని ఏళ్ళ సంవత్సరాల మాదిరి ఈ సంవత్సరం కానీ చూడు మన ఇక్కడ నుంచి ఎద్దు కనుమ అంటే ఇది బ్రహ్మంగారి మఠం మహాపుణ్యక్షేత్రము. బ్రహ్మంగారి మఠం అంటే బ్రహ్మంగారి మఠం పోయే దావ ఇది వచ్చేసి ఎద్దుకనుమ రోడ్డు. ఇదంతా దగ్గర దగ్గర ఒక ఆరేడు కిలోమీటర్ కొండ ప్రాంతం ఉంది. ఇక్కడ చాలా వన్యప్రాణులు నీళ్లు లేక అల్లాడుతున్నాయి. ఈ సంవత్సరం కానీ మనము ఈ ఐదు కిలోమీటర్ల పరిధిలో మొత్తం ఇలాంటి తొట్లు ఏర్పాటు చేసి వాటిలో చూడి చల్లటి నీటి నీరు అందించి అంటే నిరంతరం వాటికి ఇబ్బంది లేకుండా ఆహారము, టమోటా పండ్లు, బిస్కెట్స్, అరటి పండ్లు ఇవన్నీ అందించి వాటికి అంటే ఆకలి దప్పిక రెండు తీరుస్తున్నాము. Sri Vinayaka Foundation మీరు స- ఇలాగనే సపోర్ట్ చేస్తే గిన ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి వన్యప్రాణులకు ఆకలి దప్పిక తీర్చడానికి ఎంతో ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి అంటే ఈ వెహికల్ ఖర్చుకు ప్లస్ ఈ టమోటా పళ్ళు, ఈ బిస్కెట్లు ఇవన్నీ ఖర్చు కొంత మనకి ఇచ్చే చేసి సతీష్ గారు అందివ్వడం జరిగింది. ఆ సతీష్ గారికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. Sri Vinayaka Foundation support చేయండి. Thank you. జై హింద్, జై భారత్.